నవ్వులు నువ్వులైతే గాని నువ్వులు నవ్వులైతాయే.
సీను, దీంతో నూరుడు మంచిగా వత్తలేదు, బయటికి పోతే కొత్తది తెచ్చియవా?
ఈయనకి ఇంట్లో పనే శాత కాదు, ఈయనకి పని చెప్తానావా? ఇక పాలు తాగు. పెద్దోడా ఇక పట్టు.
సీను.
ఏ నీ అమ్మ, ఆ రోజే గనక ఈ కత్తి నాకు దొరుకుంటే నా యాల్ది. ఓ రాజమ్మ, ఉల్లిగడ్డ బదులు వానే నరికేస్టోనే.
ఠుని.
ఎంత దమ్ముంటే ఆడు ఈ వీరవంశంలో పుట్టిన నన్నే గెలుకుతాడా?
ఈ ఏషాలకేం తక్కువ లేదు.
నాయి అంటేనే మాట పడు నేను, నువ్వు నా అంత చూస్తావా?
అయ్యయ్యో, ఊక తాగుడు కూడా పని.
ఏ ఆగు, నీ తల్లి ఏటపోతుని వేసినట్టు నిన్ను ఇలా ఒకే ఏటకేసేస్తారా?
ఏసే బిడ్డా, నువ్వేసేయ్.
ఏసేత్తా ఏసేత్తా ఏసేత్తా
ఆగు నిన్నే చెప్పేది
అయ్యో ఆగు, అయ్యో
ఏసేత్తా.
అరే చెప్పేది నీకే, ఆగయ్యా.
అయ్యో ఏత్తడయ్యింది. అయ్యో అయ్యో అయ్యో.
మంత్రగాడి మంత్రదండం ఎత్తుకెళ్ళిపోయినంత మాత్రాన మంత్రం రాదు, పోరి దొరకదు.
గేమొత్తాలో మర్చినా సారు.
ఏమొత్తుడేమో అసలు ఏం కనిపిస్తలేదు సార్.
గురువుని నమ్మాలి, గురువు చెప్పింది అర్థం చేసుకుని ఆచరణలో పెట్టాలి. గురువు అయిన పరశురాముడిని మోసం చేసి కర్ణుడు శాపగ్రస్తుడయ్యాడు. గురుద్రోహి, గురువుకే పంగనామాలు పెడతావా? కనపడిన ప్రతి పోరిని పడేయాలని చెప్పి తన్నులు తిన్నావు. సమయం సందర్భం లేకుండా పోరి వెంటపడి అన్నా అనిపించుకున్నావు. గతి లేక నీకన్నా వయసులో పెద్ద అమ్మాయిని లవ్ చేశావు. ఇంటికొచ్చిన గజలక్ష్మిని లైన్లో పెట్టావు కానీ లైవ్లో పెట్టలేకపోయావు. తిరిగి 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 బస్సు డిపోకి వచ్చినట్టు అయింది నీ బతుకు.
తిరిగి వచ్చిన బస్సు డిపోకి రాక ఇంకేడికి పోతుంది
ప్యాసింజర్ లేని బస్సు, బ్యాలెన్స్ లేని సిమ్ కార్డు, ప్రాప్తం లేని ప్రేమ ఫలించదురా గాడిదలరా.
గే అదంతా నాకు తెలియదు.
ఏది లేదో తెలుసుకోవడం జ్ఞానం, అన్నీ తెలుసును అనుకోవడం అజ్ఞానం.
సారు? అన్న బెడ్రూమ్లో, తమ్ముడు బాత్రూంలో. ఇప్పుడు సమయాన్ని ఇంకెందుకు తిక్కలేస్తుందో?
నీ బతుకు నువ్వు కూడా నాకు నీతులు చెప్పేవాడివే.
నీ నీతులతో నాకు పోరి పడది. ఇప్పుడేం చేయాలో చెప్పు ముందు.
పూజ గదిలో పూజే చెయ్యాలి. ఏది ఎప్పుడు ఎక్కడ చేయాలో తెలుసుకోవాలి. ఇది నేను మంత్రించిన రుద్రాక్షమాల. ముందర కళ్ళగద్దుకుని నీ మెళ్ళో వేసుకో. పోరి కనపడి కాగలించుకున్నప్పుడు దాని మెళ్ళో కాముగా వేసేయి.
ఏవుకో, నన్ను పరిచయం చేయకు.
ఓర్పు ఓర్పు కావాలి. విత్తనం నాటిన వెంటనే చెట్టు పెరిగి పెద్దదై పువ్వులు పూయదు. ఓ మండలం రోజులు దీక్షగా పూజ చేసిన ఉంగరం ఇది. ఇది కూడా ఇస్తున్నాను. ఇది నీ పోరి కుడి చేతి చూపుడు వేలికి పెట్టు.
చూడలేక ఎవ్వరు దొరుకుతలేరు. సూపుడే లేదు సార్, సూపుడేలు.
ఒక్క నిమిషం ఉండు.
హలో హలో హలో, బాహుబలి ప్రభాసా? బాహుబలి ప్రభాసు, దేనికి ఫోన్ చేసావు నాన్న? ఏంటి ఉంగరం కావాలా? పోరిని లైన్లో పెట్టావా? అసలు ఉంగరం సంగతి నీకు ఎవరు చెప్పారు నాన్న? ఓహో, అజయ్ దేవగన్ చెప్పాడా? అతను అడిగితే అతను కూడా ఒక ఉంగరం ఇచ్చానులే. ఆ ఉంగరం తీసుకెళ్ళి కాజల్ వేలికి పెట్టాడు. ఆ అమ్మాయి వచ్చి కౌగిలించుకుంది. ఈ విషయం ఎవరికి చెప్పొద్దన్నానే, నీకు చెప్పేది? ఓకే ఓకే, నీకు కూడా ఒక ఉంగరం కావాలా? ఎలాగా, నా దగ్గర ఒక్కటే ఉంది. సీన్ అని మంచి కుర్రాడు, మనకి బాగా కావాల్సిన వాడు. పాపం 3 సార్లు లవ్లో ఫెయిల్ అయ్యాడు. అతనికి ఇస్తానని ప్రామిస్ చేశాను నాన్న. ఏమనుకోకు, నేను మాట తప్పని వాడిని కదా. ఉంటాను, ఈసారి ఇస్తానులే. ఓకే సీను, నీకు ముఖ్యమైన విషయం చెప్పాలి. ఇలారా, ఇదిగో, అసలు జై బహాదూర్కి అమితాబ్ బచ్చన్కి ఇలాంటి ఉంగరం ఇచ్చాను. వాళ్ళేమో బాలీవుడ్లో ఉండిపోమని చెప్పేసి ఒకటే మొహమాట పెడుతున్నారు. నాకు టాలీవుడ్ అంటే చాలా ఇష్టం. అయినా నా నొదట నీకు హెల్ప్ చేయాలని భగవంతుడు రాసుంటే నేను ఎక్కడికి వెళ్తానయ్యా బాబు.
అరే సీనా, మన చూతగాడు చేసిండు, అసలు ఫోనే చేయలే, స్విచ్ ఆఫ్ ఉందిరా.
ధూని అబ్బా, ప్రతి ఒక్కడు మోసం చేసి.